కాబట్టి దీనిపైన పోలీసులు లోతుగా విచారణ చేసి నిజాలు బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉందండి.
రైట్, మళ్ళీ వస్తాం సార్. మనతోటి మస్తాన్ రావు గారు రాజకీయ విశ్లేషకులు. మస్తాన్ రావు గారు నమస్తే అండి.
నమస్తే రమణారెడ్డి గారు.
So T D P M L A Kotamreddy Sridhar Reddy గారి ఎపిసోడ్ ఎలా చూడాలి? అదేవిధంగా సేనతో సేనాని సభ, సో ఈ ఈ సభతో జన సైనికుల్లో ఒక జోష్ వచ్చినట్లేనా? కాస్త అసంతృప్తులు అందరూ కూడా సెటరేట్ అయినట్టేనా? నిన్న ఆయన మాట్లాడినటువంటి ఆ విధానం అదంతా కూడా చూస్తే జనంలోకి వస్తాను, కార్యకర్తల ఇంట్లో బస చేస్తాను సో అని చెప్పారు కాబట్టి కాస్త కార్యకర్తలందరూ కూడా మరి అసంతృప్తులందరినీ ఆయన బుజ్జగించినట్టు అనుకోవచ్చా మస్తాన్ గారు?
గుడ్ ఈవినింగ్ అండి. నైన్టీ నైన్ ప్రేక్షకులకు, మీకు, రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు కోలుకున్నారు, మరింత త్వరగా కోలుకోవాలని నాకు బాగా సాన్నిధ్యం ఉంది Rajiv Gandhi గారితో.
Thank you sir. Thank you. Thank you very much అండి.
సో సరే, ఇప్పుడు కోటంరెడ్డి గారు ఆరోపణలు కానీ నిన్నటి నుంచి ఆ జరుగుతున్న వ్యవహారం అంతా మనం చూస్తే యాక్చువల్గా ఏంటంటే కోటంరెడ్డి గారి ఆరోపణలు విషయంలో ఒక భిన్నాభిప్రాయాలు ఆయన స్పీచ్లో కూడా వ్యక్తమవుతున్న తీరు మనం చూడొచ్చు. ఇప్పుడు కూటమి సర్కార్ అధికారంలో ఉంది. అక్కడ రౌడీ షీటర్లు అందరూ జూలై ఒకటో తారీఖున ఇప్పుడు సమావేశం అయ్యి వాళ్ళు యథేచ్ఛగా ఎవరిని లేపేసుకుంటే ఎంత వస్తాయి ఏంటి అనేది కూడా మాట్లాడుతున్నారు. అక్కడ అక్కడ సీన్ చూస్తే ఏంటంటే మద్యం కూడా సేవిస్తున్నట్టుగా ఉంది వాళ్ళ మాట తీరు, గ్లాసులు కానీ అవన్నీ చూస్తే.
అవును, మద్యం సేవించి వాళ్ళు మాట్లాడుతున్నారు.
సో ఇంకోటి ఏంటంటే వాళ్ళకి మొన్న ఈ మధ్య వెలుగు చూసిన అరుణ అండ్ శ్రీకాంత్ ఎపిసోడ్, వాళ్ళకి సన్నిహిత సంబంధాలు ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరైతే రౌడీ షీటర్లుగా సమావేశం అయ్యారో, లేకపోతే అరుణ ఇప్పుడు జైల్లో పోలీసులు ప్రశ్నిస్తా ఉన్నారో జైలు నుంచి కస్టడీలో తీసుకొని, అలాగే జైల్లో ఉన్న శ్రీకాంత్, వీళ్ళందరూ కూడా అటు వైఎస్ఆర్సీపీ నాయకులతోనూ ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులతోనూ సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు. దానిలో ఎటువంటి సందేహం ఏం లేదు. ఇప్పుడు పెరోల్ వచ్చింది, శ్రీకాంత్ అనే వ్యక్తి ఈ లెటర్ ఇవ్వడం వెనక ఏముంది చెప్పాలి కదా. అంటే నేనేమంటానంటే ఇరు పార్టీలకి సంబంధించిన నేతలు ఈ నేరమయ జీవితాలను అనుసరిస్తున్న రౌడీ షీటర్లని ఎంకరేజ్ చేస్తున్న విషయం ఇక్కడ మనం మాట్లాడుకోవాలి, ఖచ్చితంగా మాట్లాడుకోవాలి.
అవును
ఎందుకంటే మేము గుంటూరులో చూసాం, ఇక్కడ గుంటూరులో ఆ చిన్న వీధి రౌడీలుగా ఉండేవాళ్ళు కార్పొరేటర్ అవుతారు. కార్పొరేటర్ అయిన తర్వాత నగర స్థాయిలోకి వచ్చేస్తారు. నియోజకవర్గ స్థాయి లేదంటే నగర స్థాయిలో వాళ్ళు ఏ విధంగా ఎదుగుతున్న తీరో చూస్తాం. ఇప్పుడు అక్కడ కూడా అదే కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఆమె అసెంబ్లీకి పోటీ చేశారు కదా, సో దందాలు నడిపారని వాళ్ళే చెప్తున్నారు, వార్తలు చూస్తూ ఉన్నాం మనం.
అవును
సో అదంటే ఏంటంటే నేరమయ రాజకీయాలను కలిగిన వ్యక్తుల్ని వాళ్ళ దగ్గరికి చేరదీసినప్పుడు ఇట్లాంటి విష ఫలితాలే వస్తాయి.
మీరు ఒకటి చెప్తాను బ్రహ్మనాయుడు గారు, పరిటాల రవి గారి హత్య జరిగినప్పుడు ఆ పరిటాల ఆయన పేరు మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డి గారు ఆయన హత్య చేశారని ఆయన ప్రధానమైన ఆరోపణ.
అవును.
ఆయన చంపాలని ప్రత్యర్థులు ఆరోపించిన ఆలోచించినప్పుడు ఏమైంది, ఆయన డ్రైవర్గా ఉన్న భానుని సెలెక్ట్ చేసుకున్నారు, ఆయన మట్టు పెట్టారు.
సో ఆయనకన్నా ముందే మొదటి సీన్ మట్టు పెట్టారు ఆ ఎపిసోడ్లో.
సో ఇక్కడ అది అది ఓకే. నేను అనేది ఏంటంటే ఒక వ్యక్తిని హత్య చేయాలంటే దగ్గర వ్యక్తిని ఎలా టేకప్ చేస్తారనేది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్న విధానం కోటంరెడ్డి గారు ఇదంతా చూస్తే కోటంరెడ్డి గారికి వీళ్ళందరూ తెలుసు అంటున్నారు. మరి అలాంటి తెలిసిన వ్యక్తిని హత్య చేయాలంటే ఆ అంటే రౌడీలకి ఏమి ఉండదు కదా, సెంటిమెంట్లు ఏమి ఉండవు, డబ్బే ప్రధానం వాళ్ళకి.
అవును
అది నేను అనేది చూస్తుంది. అది భానుని సూర్య గారిని ఎందుకు పోల్చానంటే అది. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఎవరో కొన్ని కోట్లు ఇస్తారంటే లేపేస్తారంటే మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు ఏమంటారు, అసలు ఆ కోట్లు ఎవరిస్తా అన్నారు, ఎక్కడి నుంచి వస్తా అన్నాయి, ఏంటి ఇదంతా చేయాల్సింది తెలుగుదేశం ఎమ్మెల్యే హత్యకి సంబంధించి తేల్చాల్సింది తెలుగుదేశం సర్కారే కదా.
అవును.
సో ఇక్కడ అది మాట్లాడుకోవాల్సింది. ఇంకొకటి, వాళ్ళ ఎమ్మెల్యేకి సంబంధించి మూడు రోజులు ముందుగా వస్తే నాకెందుకు చెప్పలేదని ఎస్పీని ప్రశ్నిస్తున్నాడు ఆయన. వాళ్ళందరూ కూడా వినాయక చవితిలో యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు, నా మీద ప్లాన్ చేసుకున్నారు, నెల రోజుల క్రితం నెల యాభై రోజుల క్రితం ప్లాన్ చేసుకున్న వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతూ ఉంటే వాళ్ళని నిఘా వ్యవస్థ ఏమవుతుంది? ఒకవేళ ఈయన కూడా
అంటే ఐడెంటిఫై చేయలేకపోయారేమో అని అనుకోవచ్చు కదా మనం మస్తాన్ రావు గారు, ఇంటెలిజెన్సీ కూడా.
అదే వైఫల్యం చేసిన ఏదైనా జరగచ్చుగా, ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకుంది జరిగిపోవచ్చుగా, వాళ్ళు మాట్లాడింది కూడా జరిగిపోవచ్చు కదా సార్. ఈయన కూడా వినాయక చవితి పందెంలోనే ఎక్కడో అభిమానులతో ఉంటుంటారు ఓపెన్ గా, భద్రత తీసుకోకుండా, రక్షణ తీసుకోకుండా.
అవును అవును
అప్పుడు ఏం జరిగిద్ది, ఇంప్లిమెంటేషన్ జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత మనం ఇంక వేరే చర్చలు పెట్టుకుంటాం.
అవును
నేననేది ఏంటంటే నేరమయ వ్యక్తుల్ని ఎంకరేజ్ చేసే విషయంలో ఇరు పార్టీలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ఇక నుంచి అయినా.
అవును
ఎందుకంటే ఇట్లా యథేచ్ఛగా వాళ్ళు తిరుగుతూ ఉండి మాట్లాడుతూ ఉంటే లేపేస్తా ఉంటుంటే ఏంటి ఇంకెక్కడికి పోతుంది?
అవును
గతంలో చూసాం మన బోరుగడ్డ అనిల్ గారు ఆయన బండికి ఇలా కట్టి లాక్కెళ్తాను ఫోన్ చేయటం అదంతా చూసాం మనం. ఆ తర్వాత కోటంరెడ్డి గారు కూడా నేను ఏం చేశానో చూశానని చెప్పారు. సరే అది ఆయన అఫీషియల్గా ఒప్పుకోకపోయినా ఆయన ఇల్లు తగలబడింది ఇక్కడ. మరి అది కారణం ఎవరనేది పోలీసులు తేల్చాలి.
అవును.
సో ఇంకోటి, మీరు ఈ జనసేనకి సంబంధించి వస్తే ఏమైందంటే జనసేనలో మన మనం మాట్లాడుకుంటుంది జనసేనలో ఏంటంటే ఒకటైతే ఉంది, సుగాలి ప్రీతికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
సేనతో సేనాని విశాఖ వేదికగా మరి కొద్దిసేపట్లో ప్రారంభం కానుంది సభ.
ఏంటి, మేము ప్రపంచానికి ఆ సమస్యను తీసుకువెళ్ళదలిచాము, అక్కడ వరకు నేను విజయం సాధించాను.
అవును అవును
ఆ తర్వాత అప్పుడున్న ప్రభుత్వంలో కూడా స్పందన వచ్చి వాళ్ళకి కొంతమేర న్యాయం జరిగింది.
అవును.
ఏదైతే నిందితుల్ని శిక్షించాలనుకున్నారో అది మాత్రం కొన్ని